Hi friends, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. మనకి టెరిటోరియల్ ఆర్మీ మే జూన్లో వస్తుంది అని అనుకున్నాను. ఆల్రెడీ నేను వస్తుందని వీడియో కూడా చేశాను, దానికి మంచి స్పందనే వచ్చింది. కాకపోతే ఇది నవంబర్లో వచ్చిందనమాట. కొద్దిగా లేట్ అయింది, కానీ రావడం అయితే పక్కా వచ్చిందనమాట. ఇదిగే ఓపిక బట్టి ఉండాలి. ఇందులోని కర్ణాటక సెంటర్ వచ్చేసి కర్ణాటక బెలగావి ఇచ్చాడు. లాస్ట్ టైం ఏమి ఇచ్చాడంటే ఐదారు సెంటర్లు ఇచ్చి ఒక్కొక్క సెంటర్కి ఇన్ని నోటిఫికేషన్లు ఇచ్చాడు. కానీ ఇప్పుడు నోటిఫికేషను ఏ ఏ బెటాలియన్లు కానీ ఇచ్చి పలానా సెంటర్ ఒకటే ఇచ్చాడనమాట. లొకేషన్ వచ్చేసి Rashtriya military school stadium, Belagavi, Karnataka. ఏ యూనిట్లో ఖాళీ ఉన్నాయంటే యూనిట్స్ నూట ఆరు ఇన్ఫినిటీ బెటాలియను టీఏ పారా, నూట పదిహేను ఇన్ ఇన్ఫ్రంట్రా ఇన్ఫెంట్రా బెటాలియను టీఏ మహరా, తర్వాత నూట పన్నెండు ఇన్ఫెంట్రా బెటాలియను మద్రాస్ అనమాట. ఈ మూడోట్లోని కూడా మనకి ఖాళీ అయితే ఉంది. మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆంధ్ర వాళ్ళకే ప్లస్ పాయింట్, తెలంగాణ వాళ్ళకి కాదు. ఎందుకన్నా అలా అన్నామంటే తెలంగాణ వాళ్ళకి పద్నాలుగు నవంబరు ఆల్ డిస్ట్రిక్ట్స్కి ఒకేసారి ఇచ్చాడు, గుజరాత్ అండ్ తెలంగాణ. అదే ఆంధ్ర వాళ్ళకి చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఒకటో తారీఖున ఇచ్చారనమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ముందుగా వెళ్ళి చెక్ చేసుకొని ఏ విధంగా జరుగుతుంది ఆటి ఆల్రెడీ మనం ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వచ్చు. నవంబర్ ఇరవై ఒకటో తారీఖుని ఆంధ్ర వాళ్ళకు ఉంది. ముందుగా అన్నీ తెలుసుకున్న తర్వాత ఒరిజినల్ ఫేక్ అనేది ఇలా తెలుస్తుంది. ఏ విధంగా సెలక్షన్ జరుగుతుంది, ఎన్ని నిమిషాలు జరుగుతుంది అనేది కూడా మన ఆంధ్ర వాళ్ళకైతే అన్ని డిస్టిక్లకు కూడా ఒకే రోజు అనమాట. అలాగే గుజరాత్కి అయితే మాత్రం రెండు రోజులు ఇచ్చారు. నవంబర్ పద్నాలుగున తెలంగాణతో కలిపి గుజరాత్ పార్టిసిపేట్ చేయొచ్చు, లేదా ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రాతో కలిపి కూడా వాళ్ళైతే పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు. టీఏ టెరిటోరియల్ ఆర్మీ న్యూస్ ఎంత, అప్లికేషన్ ఫీజు, క్వాలిఫికేషన్ ఫీజు ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, సెలక్షన్ ప్రాసెస్, హైట్, రన్నింగ్ అన్నీ కూడా ఇందులో నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. వీలైతే ఒక్క లైక్ చేయండి అంతే, షేర్ కూడా అవసరం లేదు మనకి. చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్, ఎవరైతే సోల్జర్ జీడీలో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉండాలి. టెన్త్ క్లాస్ ఉంటే చాలు. మెట్రికులేషన్ మినిమం నలభై ఐదు పర్సెంటేజ్తో మీరు పాస్ అవ్వాలి. ఇవన్నీ కాకుండా మీకైతే ఒక్కొక్క సబ్జెక్ట్లో థర్టీ త్రీ పర్సెంటేజ్ అయితే వచ్చి ఉండాలన్నమాట. ఒక్కొక్క పర్సెంటేజ్ ఒక్కొక్క దాంట్లో థర్టీ త్రీ పర్సెంటేజ్ వచ్చి ఉండాలి. ఎవరైతే క్లర్క్కి పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకి టెన్ ప్లస్ టూ ఉండాలి ఇంటర్మీడియట్. అది కూడా ఏటేటే ఉండాలి, ఆర్ట్స్, కామర్స్, సైన్స్ ఈ మూడు కలిసి ఉండాలి. విత్ ఎనీ స్ట్రీమ్ ఈ మూడిట్లో ఏదో ఏ మూడు ఉన్నా సరిపోద్ది, ఈ మూడిట్లో ఏమున్నా సరిపోద్ది అనమాట. అరవై శాతం అయితే మీకు మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఒక్కొక్క సబ్జెక్ట్లో మినిమం యాభై శాతం మార్క్స్ అయితే మీకు రావాలి. ఎవరైతే ట్రేడ్ మ్యాన్కి పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే టెన్త్ క్లాస్ కానీ లేదా ఎయిత్ క్లాస్ పాస్ అయినా సరే మీకు ఉపయోగం ఉందన్నమాట. ఇద్దరికి కూడా వీళ్ళకి కూడా సేమ్ అనమాట. ప్రతి సబ్జెక్ట్కి ముప్పై మూడు మార్కులు అంటే ముప్పై మూడు పర్సెంటేజ్ వచ్చి ఉండాలి. హండ్రెడ్కి అయితే ముప్పై మూడు మార్కులు అయితే వస్తే సరిపోద్ది అనమాట. వీళ్ళకి ఏముంటుంది ట్రేడ్ మ్యాన్లో అంటే హౌస్ కీపింగ్ కానీ మెస్ కీపింగ్ కానీ ఉంటుంది అనమాట. కీపర్ అంటే క్లీనింగ్ సెక్షన్.
అదర్ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్, ఎవరైతే belong to any armed reserve police, C A P F, state police force, వీళ్ళు ఎవరైనా సరే ప్రతిదానికి కూడా ఒకటి అపెండిక్స్ ఏ అని ఒక సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాలి. అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని అర్థం. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్స్ మనం చూసినట్లయితే మనకి ఏ విధంగా ఉండాలంటే హైట్ వచ్చేసి నూట అరవై సెంటీమీటర్లు అయితే మనకి పక్కా ఉండాలి. నూట అరవై సెంటీమీటర్లు ఉంటే మనకి ఎలిజిబుల్ అనమాట. ఎవరైతే గిరిజన ఏరియాల్లో ఉన్నారో వాళ్ళకి సిక్కిం, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, త్రిపుర, మిజోరాం, మేఘాలయ, అస్సాం ఈ కొండ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా, అస్సాం కూడా వీళ్ళందరికీ కూడా నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. ఇంకా స్పెషల్ కేటగిరీ వచ్చేసి డార్జిలింగ్ అండ్ కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, లేదా ఇండియాలోని కొన్ని డొమిసియల్ గోర్ఖా కొన్ని కొండ ఏరియాలో ఉన్న వాళ్ళకి కూడా నూట యాభై ఏడు సెంటీమీటర్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. చెస్ట్ వచ్చేసి డెబ్బై ఏడు ఉండాలి, ఎక్స్పెన్షన్ వచ్చేసి ఎనభై రెండు. మొత్తం వెయిట్ ఎవరికైనా సరే మినిమం యాభై కేజీలు ఉండాలి. వాళ్ళ మెడికల్ కేటగిరీని బట్టి వాళ్ళ హైట్ బట్టి ఉండాలని చెప్తున్నాడు. మీ నాన్నగారు కానీ మీ అన్నయ్య కానీ ఎప్పుడైనా సరే మీ మామగారు కానీ ఆల్రెడీ యుద్ధ భూమిలో మరణించి ఉన్నా లేకపోతే ఇప్పుడు ఉన్నా సరే మీకైతే రిజర్వేషన్ ఇంకా హైట్లోని, బరువులోని, చెస్ట్లోని కూడా పెంచడం జరుగుతుంది. అవుట్ స్టాండర్డ్ ఎవరైనా సరే స్పోర్ట్స్ పర్సన్ హెవీగా అంటే నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ పొజిషన్లో మీకు మంచి సర్టిఫికెట్ కానీ మీ దగ్గర ఉంటే మీకు మళ్ళీ మీకు రిజర్వేషన్ ఉంటుంది. హైట్లో మూడు సెంటీమీటర్లు తగ్గిస్తారు, వెయిట్లోని కూడా మూడు సెంటీ మూడు కేజీలు తక్కువ ఉన్నా సరే తీసుకుంటారు, చెస్ట్లోని మూడు సెంటీమీటర్లు తక్కువ ఉన్నా సరే తీసుకుంటారు అనమాట. ఇది చెప్పాలంటే మంచి అవకాశమే. ట్రేడ్ టెస్ట్ సోల్జర్ వాళ్ళకి ఎవరైతే సోల్జర్లో కరికులో చేయాలనుకుంటున్నారో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటరు సంబంధించినవి, software, typing, basic hardware knowledge అన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారనమాట. ట్రేడ్ మ్యాన్ వాళ్ళకి నార్మల్గా ఇదే ఉంటుంది వాళ్ళ ట్రేడ్ టెస్ట్, ట్రేడ్కి సంబంధించింది. మీకు ఎన్ని నిమిషాల్లో రన్నింగ్ వేస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది ఒక మైల్ అయితే రన్నింగ్ ఉంటుంది. మినిమం మొత్తం ఓవరాల్గా ఫిజికల్ మొత్తం కలిపి మీకు ఫిట్నెస్ వంద మార్కులకు ఉండడం అయితే జరుగుతుంది. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యన ఉన్నవారికి ఐదు నుంచి ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు కానీ మీరు వేస్తే మీకు అరవై మార్కులు అయితే రావడం జరుగుతుంది. ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ దాటిన తర్వాత మీకు వస్తే ఇరవై మార్కులు అయితే పోతుందన్నమాట, నలభై మార్కులు వస్తుంది. ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల కల్లా మీరు మొత్తం అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, పద్దెనిమిది సంవత్సరాల ముప్పై పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఐదు నిమిషాల నలభై సెకండ్లు రన్నింగ్ అయితే కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత ముప్పై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి ఇక్కడ సపరేట్గా ఇచ్చాడు. ఆరు నిమిషాల పదిహేను సెకండ్లలో మీరు వేసినట్లయితే అరవై మార్కులు. ఆ తర్వాత మీరు కానీ వేస్తే ఆరున్నర నుంచి ఆరున్నర వరకు ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల వరకు మీకైతే నలభై మార్కులు రావడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా పుల్లప్స్ మీరు తీస్తే ఎన్ని మార్క్స్ వస్తాయనేది ఇక్కడ ఇచ్చాడు. కేటగిరీ వైజ్ పద్దెనిమిది నుంచి ముప్పై ఉంటే ఇది, ముప్పై ఒకటి నుంచి నలభై రెండు సంవత్సరాలు ఉంటే ఇదనమాట.
పది సంవత్స అదే పది కానీ తీస్తే మీకు నలభై మార్కులు, తొమ్మిది తీస్తే ముప్పై మూడు, ఎనిమిది తీస్తే ఇరవై ఏడు, ఏడు తీస్తే ఇరవై ఒకటి, ఆరు తీస్తే పదహారు. మినిమం ఐదు కన్నా తక్కువ, ఐదు ఐదు కన్నా తక్కువ తీస్తే ఫెయిల్ అనమాట. అలాగే బ్యాలెన్స్ బ్యాలెన్స్ ఉంటుంది, నడవాల్సి ఉంటుంది. తర్వాత నైన్ ఫీట్ డిచ్ ఉంటుంది. నైన్ ఫీట్ డిచ్ చేసిన తర్వాత బేసిక్గా మీకు ఫిజికల్ అయిపోయిన తర్వాత రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో మీకు ఏటేటి అడుగుతారు అనేది ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉండొచ్చు, నైంటీ పర్సెంటేజ్. సిలబస్ ఏ విధంగా ఉంటుందంటే ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది అనమాట. ఎవరైతే జీడీ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళకైతే general knowledge, general science, elementary mathematics ఉంటుంది. జనరల్ నాలెడ్జ్లో ఇరవై మార్కులు, జనరల్ సైన్స్లో పదిహేను మార్కులు, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్లో పదిహేను మార్కులు. ప్రతి క్వశ్చన్కి రెండు మార్కులు అయితే ఉండడం జరుగుతుంది. యాభై క్వశ్చన్లకు గాను వంద మార్కులు అయితే మీరు క్యారీ చేస్తారనమాట. ఎవరైతే సోల్జర్ క్లర్క్ అయితే చేస్తున్నారో వాళ్ళకి జనరల్ నాలెడ్జ్లోని పది క్వశ్చన్లు అడుగుతారు. General knowledge and general science రెండు కలిపి మనకి పది క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కి రెండు మార్కులు. తర్వాత ఎలిమెంటరీ మ్యాథ్స్ అండ్ కంప్యూటర్లో పదిహేను క్వశ్చన్లు అడుగుతాడు, ఒక్కో దానికి రెండు మార్కులు. జనరల్ ఇంగ్లీష్ వచ్చేసి ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్కులు ఉంటుంది అనమాట. ఈ రెండు పేపర్లు ఉంటాయి. మినిమం ఎవరైతే జీడీ వాళ్ళు ఉన్నారో ముప్పై రెండు మార్కులు వస్తే పాస్ మార్క్ ఉంటుంది. ట్రేడ్ మ్యాన్ కానీ సోల్జర్ కానీ నలభై మార్కులు అయితే వచ్చి ఉండాలన్నమాట వాళ్ళకి. ఇగో మీరు ఇది స్క్రీన్ షాట్ తీసి మీ దగ్గర పెట్టుకోండి. ఇది జీడీ వాళ్ళకి యాభై క్వశ్చన్లకి వంద మార్కులు, మీకు ముప్పై రెండు మార్కులు వస్తే సరిపోద్ది. అంటే అంటే మినిమం పదహారు క్వశ్చన్లు మీకు రైట్ అయి ఉండాలన్నమాట. ఇది జస్ట్ క్వాలిఫై అవ్వడానికి అనమాట, అలా వస్తే సరిపోద్దని కాదు. తర్వాత సోల్జర్ ట్రేడ్ మ్యాన్కి టోటల్ యాభై క్వశ్చన్లు ఉంటాయి, యాభై మార్కులు ఉంటాయి. ఎయిత్ వాళ్ళకి కూడా అంతే, ఎయిత్ పాస్ అయిన వాళ్ళకి కూడా. క్లర్క్ వచ్చేస్తేడికి ఒక్కొక్క దాంట్లో ఏం క్వశ్చన్లు ఎన్ని క్యారీ చేస్తాయి అనేది ఉంటుంది. రెండు పేపర్లు ఉంటుంది, పార్ట్ వన్ పార్ట్ టూ ఉంటుంది. ఓవరాల్గా ఒక పార్ట్లో ఇరవై, రెండో పార్ట్లో ఇరవై వచ్చి ఉండాలి. మొత్తం నలభై మార్కులు అయితే వచ్చి ఉండాలన్నమాట. ఆ తర్వాత స్క్రీనింగ్ ఇవన్నీ టెస్టులు ఉంటాయి. ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అర్థమైపోద్ది. డాక్యుమెంట్లు మీకు ఏటేటి కావాలంటే ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలి, ఇది మీకు సచివాలయంలో దొరుకుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ ఉన్న వారికి టెన్త్, ఎయిత్ ఉన్న వాళ్ళకి ఎయిత్, ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు ఇంటర్మీడియట్ పట్టుకొని వెళ్ళాలి. డొమిసైల్ సర్టిఫికేట్ ఈజీగా మీకు సచివాలయంలో దొరుకుతుంది. అదే మీ నివాస స్థలం, క్యాస్ట్ కానీ ఎస్సీ ఎస్టీ కానీ కమ్యూనిటీ సర్టిఫికేటు, లేదా సిక్కు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, మీరు ఈ రిలీజన్ ద్వారా మీకు మార్క్స్ కావాలి అని అనుకుంటే ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళకి రిలీజన్ ద్వారా కూడా వాళ్ళకి రిజర్వేషన్ దొరుకుతుంది అనమాట. ఆ విధంగా ఇది పట్టుకెళ్తే బాగుంటుంది. క్యారెక్టర్ సర్టిఫికేట్ పోలీస్ స్టేషన్లో దొరుకుతుంది, సారీ మీ సర్పంచ్ దగ్గర దొరుకుతుంది, పట్టుకెళ్ళండి. పోలీస్ స్టేషన్లోనూ కూడా దొరుకుతుంది.
క్యారెక్టర్ సర్టిఫికెట్ మీ పోలీస్ స్టేషన్లో దొరుకుతుంది. మెరిటల్ స్టేటస్ సర్టిఫికెట్ అనేది మీ సర్పంచ్ దగ్గర దొరుకుతుంది. రిలేషన్ సర్టిఫికెట్ అనేది ఒకవేళ మీ నాన్నగారు, మీ మామయ్య, మీ అన్నయ్య ఎవరైనా సరే టీఏలో ఉంటే వాళ్ళ యొక్క వాళ్ళకి మీకు ఉన్న రిలేషన్ సర్టిఫికెట్ మీ సర్పంచ్ ద్వారా కానీ లేదా మీ ఎంఆర్ఓ ద్వారా కానీ మీ ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన వారని ఒక సర్టిఫికేట్ అయితే పట్టుకెళ్లాల్సి ఉంటుంది అనమాట. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఏదైతే మీకు నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ లెవెల్ ఉందో అది మీరు పట్టుకెళ్ళండి, ఓకేనా? ఈ విధంగా. ఆ తర్వాత PAN card, Aadhaar card, photo copies ఒక ఇరవై ఉండాలి, పట్టుకొని వెళ్ళండి. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఒకవేళ మీ ఏజ్ అయిపోయిన నలభై రెండు సంవత్సరాల వరకు, పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు మీకు పక్కా యూనిఫామ్ వేసుకునే అవకాశం ఇదే, మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు. కొడితే కుంభస్థలం బద్దలైపోవాలి. నార్మల్గా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, గుజరాత్, తమిళనాడు, రాజస్థాను ఇవన్నీ, గోవా, యూనియన్ టెరిటరీస్, దాద్రా నగర్ హవేలీ, దామన్ డయ్యు, లక్షద్వీప్, పాండిచ్చేరి ఇదంతా కూడా జోన్ ఫోర్లోకి వస్తుంది. ఆ జోన్ ఫోర్లోని మనం ఉంటాం అనమాట. ఈ విధంగా మనకి జాబులు వచ్చినా కూడా అక్కడే వస్తుంది, ఓకేనా? ఈ విధంగా ట్రై చేయండి, వదులుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక బంగారం లాంటి అవకాశం. టెరిటోరియల్ ఆర్మీ కొడితే కుంభస్థలం బద్దలు అవ్వాలి. యూనిఫామ్ లవర్స్ ఎవరైనా నేను యూనిఫామ్ వేసుకోలేదని వయసు మిస్ అయినా, పైబడిన ముప్పై ముప్పై దాటిపోయినా ఎంతలో ఉన్నా సరే దీనికోసం ట్రై చేస్తే పక్కా వస్తుంది. లాస్ట్ ఇయర్ మన అనకాపల్లి జిల్లా నుంచి ఐదుగురికి ఉద్యోగాలు వచ్చాయి. అది కూడా మన సబ్స్క్రైబర్లు. ఎంతో గర్వం అనిపించింది, ఎంతో హాయిగా అనిపించింది. మన తెలంగాణ, ఆంధ్ర వాళ్ళకి మినిమం ఎనభై పోస్టులు వచ్చాయి లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగు భర్తీ. అలాగే ఈసారి మనం ట్రై చేస్తే మనం అంతకన్నా ఇంకెక్కువ సాధించవచ్చు. డిఎస్సిలో కొంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఏపీ కానిస్టేబుల్లో కొంతమంది ఉద్యోగాలు వచ్చాయి, తర్వాత ఎస్ఎస్సి జీడీలో ఇప్పుడు రాబోయే ఎస్ఎస్సి జీడీలో చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి. మీరు ట్రై చేస్తే మీరు కూడా అవ్వచ్చు అనమాట. ఇరవై ట్రై చేస్తే ఇరవై దానికి ఉద్యోగం వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం స్టార్టింగ్లో నెగ్లెక్ట్ చేసుకొని ఇంకా ఎలాగ రావట్లేదు నాకు వద్దు, వందకి రెండు వందలకి మనం భయపడి వెళ్ళకపోతే మనం బంగారు లాంటి భవిష్యత్తు అనేది పాడైపోద్ది అనమాట. ట్రై చేయండి. జై హింద్, జై భారత్.